విశాఖ నగరం అంచుల్లో ఒక పాత అపార్ట్మెంట్ ఉంది. పెయింట్ ఊడిపోతున్న గోడలు, ఎప్పుడూ సరిగా వెలగని లైట్లు, ముఖ్యంగా అక్కడ ఒక ఫ్లాట్ 13B. ఆ ఫ్లాట్ ఖాళీగా ఉండటం కొత్త కాదు. కానీ ఖాళీగా ఎందుకుంటుందో ఎవ్వరూ స్పష్టంగా చెప్పరు. రవి అనే యువకుడు జాబ్ ట్రాన్స్ఫర్తో ఆ అపార్ట్మెంట్కు వచ్చాడు. అద్దె చాలా తక్కువ. బ్రోకర్ ఒకటే చెప్పాడు, రాత్రి 2:25కు ఏం జరిగినా తలుపు తీయకండి సార్. రవి నవ్వాడు. పాత అపార్ట్మెంట్లలో ఇలాంటి కథలు సాధారణమే అనుకున్నాడు. మొదటి 2 రోజులు నిశ్శబ్దంగానే గడిచాయి. మూడో రోజు రాత్రి నిద్ర మధ్యలో ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. గది మొత్తం చీకటి. మొబైల్ స్క్రీన్ ఒక్కసారిగా వెలిగింది. 2:25 AM. అదే క్షణంలో తలుపు దగ్గరనుంచి చాలా నెమ్మదిగా ఒక శబ్దం. టక్ టక్. బలంగా కాదు, భయపెట్టడానికి కాదు, ఎవరో ఉన్నారని గుర్తు చేయడానికి. రవి మంచం మీదే కూర్చున్నాడు. గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఎవరూ ఉండరు అనుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళాడు. కళ్లలోంచి డోర్ పీప్ చేశాడు. బయట ఎవ్వరూ లేరు. తిరిగి వెనక్కి తిరిగిన క్షణంలో తన చెవికి దగ్గరగా ఒక శ్వాస. అతని శ్వాస కాదు. ఆ రాత్రి నిద్రలేదు. ఉదయం బాత్రూంలో అద్దం ముందు నిలబడ్డాడు. కళ్లకింద నలుపు వలయాలు. ముఖం కడుక్కుని పైకి చూశాడు. అద్దంలో అతని వెనుక ఒక నీడ. తిరిగి చూసేలోపు ఏమీ లేదు. కాని అద్దం మీద నీటి చుక్కల మధ్య ఒక వాక్యం స్పష్టంగా కనిపించింది. నువ్వు నన్ను చూడగలుగుతున్నావు. రవి చేతులు వణికాయి. ఆ రోజు మొత్తం అపార్ట్మెంట్లో ఎవర్నీ చూడలేదు. సాయంత్రం ఒక ముసలి అమ్మ మాత్రమే ఎదురైంది. ఆమె రవిని చూసి ఆగిపోయింది. 13B కదా అంది. రవి తల ఊపాడు. ఆమె లోపలికి వెళ్ళి ఒక పాత డైరీ తెచ్చింది. ఇది ముందున్న అబ్బాయి రాసింది. చదవాక వెంటనే వెళ్ళిపో అంది. డైరీ చివరి పేజీ చదువుతున్నప్పుడు రవి ముఖం తెల్లబడిపోయింది. ఇది దయ్యం కాదు, ఇది రాత్రి 2:25. ఆ సమయంలో మన భయం మాట్లాడుతుంది. తలుపు తెరవమని కాదు, మనల్ని మనమే తెరవమంటోంది. ఆ వాక్యం చదివిన క్షణంలో లైట్ ఆఫ్ అయింది. చీకట్లో ఒక గొంతు, చాలా నెమ్మదిగా, చాలా స్పష్టంగా, ఇంతకాలం నన్ను దాచుకున్నావు, ఇప్పుడు బయటకు రానివ్వు. రవి కళ్లముందు అన్నీ తిరగడం మొదలయ్యాయి. గడియారం శబ్దం మళ్లీ వినిపించింది. 2:25. తలుపు తానే తెరుచుకుంది. బయట ఎవరూ లేరు. కాని అద్దంలో రవి నిలబడి ఉన్నాడు. అతని కళ్లల్లో జీవం లేదు. అతని ముఖంలో భయం లేదు. అతను నవ్వుతున్నాడు. మరుసటి రోజు అపార్ట్మెంట్కి కొత్త కిరాయిదారు వచ్చాడు. బ్రోకర్ అదే మాట చెప్పాడు. రాత్రి 2:25కి తలుపు తీయకూడదు. కెమెరా నెమ్మదిగా 13B ఫ్లాట్లోకి వెళుతోంది. గోడమీద కొత్తగా రాసిన వాక్యం, నేను బయటకు వచ్చాను. ఈ కథ అయిపోయింది. కాని టైం ఇంకా 2:25 అయితే మీ వెనుక చూడకండి.